Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోతుంది. జ్యోత్స్నకి పెళ్లి ఫిక్స్ చేసిన శివనారాయణ, మరి జ్యోత్స్న పెళ్లికి సకల ఏర్పాట్లు చేస్తానని వార్నింగ్ ఇచ్చిన శివనారాయణ, మరి జ్యోత్స్న ఏం చేయదలుచుకుంది? దశరథ్ సుమిత్రకి మరి ఆనందంతో కూతురు పెళ్లి జరిగిపోవాలని కోరుకుంటున్నారా? మరి జరగాలని కోరుకుంటున్న దశరథ సుమిత్రల ఆశ నెరవేరాలని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే జ్యోత్స్న మాత్రం ఈ పెళ్లికి అంగీకరించిందా లేదా అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సత్యరాజు రెస్టారెంట్ బాధ్యతలను దీపా కార్తీక్లు చేపడతారు. అక్కడ ఎంప్లాయీస్తో కార్తీక్ మాట్లాడతాడు. మీరు రెస్టారెంట్ తీసుకుని మంచి పని చేశారని కార్తీక్ని పొగుడుతారు. మీరు వచ్చారంటే తప్పకుండా మన రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్కి చేరుకోవటం ఖాయమని అంటారు. వారిలో తన మాటలతో స్ఫూర్తిని నింపుతాడు కార్తీక్. రెస్టారెంట్ బాగుండటం కోసం ఏం చేయాలో చెప్తాడు. ఇంకా అలా చెప్తూ ఉంటే దీప అవాక్కై చూస్తూ ఉంటుంది. నిజంగా కార్తీక్ బాబు దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఇంత ఇదిగా నాకు కూడా తెలీదు అని చెప్పేసి అనుకుంటూ రెస్టారెంట్ మెనూ మార్చుదామని చెఫ్తో చెప్తాడు కార్తీక్. తెలుగు సాంప్రదాయ వంటలు చేయడంలో దీప స్పెషల్ అని చెప్పి అంటంతో ఈరోజు స్పెషల్గా ఏం రాయమంటారని మేనేజర్ అడగటంతో ఉప్మా బిర్యానీ రాయమని దీప అంటుంది. అవి చేయటం నాకు రాదని చెఫ్ కంగారు పడతాడు. దీప చూసుకుంటుందని కార్తీక్ అంటాడు. ఇంకా సొంత వాళ్ళైనా తప్పు చేస్తే కొడతానని అన్నారుగా, ఉప్మా బిర్యానీ సరిగ్గా రాకపోతే నన్ను కొడతారా అని కార్తీక్ని అడుగుతుంది దీప. కొడతానని కార్తీక్ బదిలిస్తాడు. మిమ్మల్ని చూస్తుంటే చిన్నప్పుడు మా డ్రిల్ మాస్టర్ గుర్తొస్తున్నాడని, ఆయన మాటలతోనే భయపెట్టేవాడని, మీరు చూపులతోనే భయపెడుతున్నారని కార్తీక్తో దీప అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా జ్యోత్స్న జ్యోత్స్న అంటూ శివనారాయణ గట్టిగా కేకలు వేయడంతో పారిజాతం కంగారు పడుతుంది. అంతగా గట్టిగా పిలుస్తున్నాడంటే మళ్ళీ ఏం తప్పు చేశావే అని మనవరాల్ని నిలదీస్తుంది. సత్యరాజ్ రెస్టారెంట్ గురించి అయ్యుంటుంది, కంగారు పడకు అని కూల్గా జ్యోత్స్న సమాధానం చెప్తుంది. జ్యోత్స్న రాగానే, ఏంటి తాత ఎందుకు పిలిచావు, నాతో ఎందుకు అబద్ధం చెప్పించావు, అబద్ధాలతో నన్ను నమ్మించాలని ఎందుకు అనుకున్నావు అని నిలదీస్తాడు. నిజం ఎప్పటికీ బయటపడదనే అనుకున్నావా అని చెప్పి అంటాడు. దేని గురించి తాత మాట్లాడుతున్నావో నాకు తెలియటం లేదు అని జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దాస్ గురించి జ్యోత్స్నకు నిజం తెలిసిపోయిందా అని దశరథ్ అనుకుంటాడు.
కంపెనీ నష్టాల్లో ఉంటే దొంగ లెక్కలు రాయించి ప్రాఫిట్స్ చూపించిందని జ్యోత్స్న చేసిన తప్పును శివనారాయణ బయటపెడతాడు. అకౌంటెంట్ నిలదీస్తే సీఈఓ జ్యోత్స్న చెబితేనే దొంగ లెక్కలు రాశానని ఒప్పుకున్నాడని శివనారాయణ అనటంతో జ్యోత్స్న తన పరువు తీసిందని కోపంతో చిందులు తొక్కుతాడు. జ్యోత్స్నను ఎలా కాపాడాలో తెలియక పారిజాతం సతమతమవుతూ ఉంటుంది. నువ్వు జ్యోత్స్నను గుడ్డిగా నమ్మావు, నీ నమ్మకాన్ని జ్యోత్స్న నిలబెట్టలేదని ఎంప్లాయీస్ విషయంలో గొడవ జరిగినప్పుడే అర్థమైందని దశరథ్ కూడా కూతుర్నే తప్పుపడతాడు. దొంగ లెక్కలు రాసి ప్రాఫిట్స్ చూపించాల్సిన అవసరం ఏముందని కూతుర్ని సుమతి నిలదీస్తుంది. తన చేతకానితనం ఎక్కడ బయటపడుతుందనే భయం జ్యోత్స్న ఈ పని చేసి ఉంటుందని శివనారాయణ అంటాడు. రెస్టారెంట్ను సక్సెస్ఫుల్గా నడపటంలో, స్టాఫ్ను మేనేజ్ చేయటంలో, అకౌంట్స్ రాయడంలో ఫెయిల్ అయిందని జ్యోత్స్నకు శివనారాయణ క్లాస్ ఇస్తాడు. నువ్వు టోటల్లీ ఫెయిల్యూర్ అయ్యావు అని చెప్పేసి అంటాడు. దీనికి అంతటికీ మనం జ్యోత్స్న మీద పెట్టుకున్న నమ్మకం అని దశరథ్ అంటాడు. కాదు, కార్తీక్ అని శివనారాయణ చెప్తాడు. ఇంకా జ్యోత్స్న 24 గంటలు కార్తీక్ గురించి ఆలోచిస్తుంది. కార్తీక్ చీకొట్టినా వాడే కావాలని కోరుకుంటుంది. కోరుకున్నది దొరక్క మూర్ఖురాలిగా జ్యోత్స్న మారిపోయిందని చాలా ఫైర్ అయిపోతాడు. జ్యోత్స్న బాగుపడాలంటే ఒక్కటే మందు ఉందని అంటాడు. అదే జ్యోత్స్న పెళ్ళి అని శివనారాయణ అనటంతో మంచి సంబంధం చూసి వీలైనంత తొందరగా పెళ్లి చేద్దామని అంటాడు. తాను పెళ్లి చేసుకోనని జ్యోత్స్న అంటుంది. కార్తీకే తన భర్తని తాతయ్యతో చెప్తుంది. ఛీ నోర్మొయ్ అని మనవరాల్ని చేత్కరించుకుంటాడు. అసలు నీకు సిగ్గుందా? ఏం మనిషివే, వాడి వెనకాల పెళ్ళయి వాడు తన భార్యతో ఉంటే వాడు వెనకాల పడుతున్నావు. వాడు వద్దు మరో అంటుంటే వాడే నీ భర్త అంటున్నావు. వాడు దీపని పెళ్లి చేసుకున్నాడు కదమ్మా అని అంటుంది సుమిత్ర. అయినా సరే నాకు బావే నా భర్త అని చెప్పేసి అంటుంది. దీప భర్త అని సుమిత్ర అంటుంది. మీ ఇద్దరికీ పెళ్లి కాలేదని, మీ ఇద్దరికీ పెళ్లి కాకుండా నీ భర్త ఎలా అవుతాడు అని దశరథ నిలదీస్తాడు. కార్తీక్ తన భర్తని మీరే చెప్పారని అని కోపంతో వాదిస్తూ ఉంటుంది. నిన్ను వద్దనుకున్న మనిషి కోసం వెంపర్లాడటానికి సిగ్గుగా లేదా అని జ్యోత్స్నతో శివనారాయణ అంటాడు. లేదు అని చెప్పి జ్యోత్స్న బదిలిస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడే నాకు బావే నీ భర్తనని నూరిపోశారు. చిన్నప్పటి నుంచి పెళ్ళైపోయినట్టుగా ఊహించుకున్నాను. తను నా మెడలో తాళి కట్టక, దీప మెడలో తాళి కట్టక ముందే నాకు భర్త అయ్యాడు. కానీ పరిస్థితులన్నీ అనుకూలించక దీప మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు బావ నా భర్త కాకుండా అయిపోతాడా? బావ లేనిదే నేను బతకలేను, బావను మరిచి ఇంకొక పెళ్లి చేసుకోను అని చెప్పేసి అంటుంది. నువ్వేం చేసైనా సరే నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను.
నువ్వు పెళ్ళికి సరే అంటే నీకు నచ్చిన వాడితో నీ పెళ్ళి జరుగుతుంది, లేదంటే మేము చూసిన వాడితోనే నీ పెళ్ళి అవుతుంది అని చెప్పి జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. పెళ్ళి ఎప్పుడో చెప్తే మేము వచ్చి అక్షంతలు వేస్తామని సుమిత్ర అంటుంది. జ్యోత్స్న పెళ్ళిని ఆలస్యం చెయ్యొద్దని దశరథ్ అంటాడు. అయితే నేను పెళ్ళి చేసుకోనని, బావే నా భర్తని తాతయ్యతో తెగేసి చెప్తుంది జ్యోత్స్న. నీకు 2 రోజుల టైం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటాడు శివనారాయణ. పెళ్లి విషయంలో తన మనసు మారదని చెప్పి కోపంగా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అకౌంట్స్ విషయంలో జ్యోత్స్నని ఏం అనొద్దని దశరథ సుమిత్రలతో చెప్తాడు శివనారాయణ. ఇంకా తనకి మనది కూడా తప్పుంది. అతిగా జ్యోత్స్న మీద భారం వేయటంతో తన మనసంతా కార్తీక్ చేసిన మోసానికి బాధపడుతూ ఏ ఆడపిల్లైతే ఏం చేస్తుంది చెప్పుకోలేక బాధని భరిస్తూ ఆలోచనలన్నీ కార్తీక్ పైనే పెట్టుకొని తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అలా లెక్కలు రాసుండొచ్చు. అంత మాత్రాన మనం పెంచిన పెంపకమే కదా, మనమే చేతులు కడుక్కుని తన తప్పును సరిదిద్దాలి, తనని ఏమీ అనొద్దు అని చెప్పేసి ఆడుకుని జ్యోత్స్న మనసుతో ఆడుకునే మనసు మనమే తప్పు చేశామని, మన వంశానికి ఒక్కగానొక్క వారసురాలు అని శివనారాయణ అంటాడు. తప్పు ఏదైనా జరిగిందంటే అది నా వల్ల, నా కూతురు వల్ల నాన్న, మీ వల్ల కాదు అని చెప్పేసి దశరథ్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా దీప హోటల్లో ఉప్మా బిర్యానీ రాయించంగానే అందరూ వెరైటీగా ఉప్మా బిర్యానీ ఏంటి, ఉప్మాని ఉప్మాగానే తింటాం కానీ బిర్యానీలా కూడా చేస్తారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో కార్తీక్ రెస్టారెంట్కి జ్యోత్స్న వస్తుంది. కావాలనే కార్తీక్ని గుద్దుకుంటుంది. నువ్వా, ఎందుకు వచ్చావని జ్యోత్స్నని అడుగుతాడు కార్తీక్. ఫస్ట్ డే కదా, విష్ చేద్దామని వచ్చానని దీప అంటుంది. అవసరం లేదు, వెళ్ళిపోమని కార్తీక్ చెప్తాడు. నేను కస్టమర్గా వచ్చానని మాట మార్చేస్తుంది. తనకు ఉప్మా బిర్యానీ కావాలని ఆర్డర్ చేస్తుంది. ఇంకా వంట చేస్తున్న దీపను ఈగలు తోలుకుంటున్నావా, రేపటి నుంచి నువ్వు ఇదే పని చేయాలని జ్యోత్స్న సెటైర్లు వేస్తుంది. చీమలు దులుపుతున్నానని దీప బదిలిస్తుంది. ఈ వెధవ చీమలు ఏంటో మనం ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తాయి అంటూ కౌంటర్ వేస్తుంది. కానీ ఇప్పుడు బెల్లం నా దగ్గర ఉంది, ఊరికే ఊపుకుంటూ వస్తే కండలు పీకేస్తానని అంటుంది. ఈ రెస్టారెంట్కు ఎవరూ రారని జ్యోత్స్న అంటుంది. నువ్వు ఇక బయలుదేరితే మంచిదని కార్తీక్ అంటాడు. ఇతర కస్టమర్స్ కోసం చేసిన ఫుడ్ను బలవంతంగా తీసుకుంటుంది జ్యోత్స్న.
దీప చేసిన ఉప్మా బిర్యానీ స్మెల్ టేస్ట్ అదిరిపోయాయని అంటుంది. సత్యరాజ్ రెస్టారెంట్లో ఇక నుంచి ఫుడ్ ఇలాగే ఉంటుందని జ్యోత్స్నతో అంటాడు కార్తీక్. ఫుడ్ బాగుందనే విషయం తెలియాలంటే జనాలు రావాలి కదా అని జ్యోత్స్న అంటుంది. ఈ ఫుడ్ తిని నేను సింగిల్ రేటింగ్ ఇస్తాను, నెగిటివ్ కామెంట్స్ పెడతాను, సోషల్ మీడియాలో మీ రెస్టారెంట్ని ఎంత బ్యాడ్ చేయాలో అంతా చేస్తాను, మీ రెస్టారెంట్కు ఎవరిని రాకుండా చేస్తానని అంటుంది. ఇంకా కార్తీక్కి మరి డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలుసు. అంతకు ముందే తన గిరికి చెప్తాడు డిజిటల్ మార్కెటింగ్ కోసం. అసలే ఈ సత్యరాజ్ రెస్టారెంట్కి 1.5 రేటింగ్ మాత్రమే ఉంది. అంటే జనాలందరూ 3.5 రేటింగ్ ఉన్న ఎబో హోటల్స్కి మాత్రమే ఆన్లైన్లో ఆర్డర్స్ చేస్తారు. అలాంటిది మనకింత తక్కువ రేటింగ్ ఉంటే ఎప్పుడు ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తారు? కాబట్టి మనం అతి త్వరలోనే డిజిటల్ మార్కెటింగ్ని ఇంప్రూవ్ చేసుకుని అందరి దృష్టిలో మన రెస్టారెంట్ మనకు వచ్చే కస్టమర్స్ ద్వారా ఇంప్రూవ్మెంట్ చేసుకుని వాళ్ళు ఇచ్చే రేటింగ్ని బట్టి మన హోటల్ స్థాయి పెరిగేలాగా చూసుకోవాలని కార్తీక్ చెప్తాడు. మరి అదే రూల్లో ఇప్పుడు జ్యోత్స్న వచ్చి తన హోటల్ని దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉంటే దీపకి రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడే కదా కార్తీక్ బాబు మన కస్టమర్స్తో రేటింగ్ పెంచుకోవాలని చూస్తున్నారు అనగానే దీప వస్తుంది. ఏంటి నువ్వు బ్యాడ్ కామెంట్లు పెడతావా? నెగిటివ్ కామెంట్స్ పెట్టి మా రెస్టారెంట్ని దిగజార్చుతావా? అలా చేస్తే నువ్వు 100 మందిలో ఒక్కదానివే నువ్వు నెగిటివ్ కామెంట్స్ పెడతావు. కానీ 99 మంది ఫుడ్ బాగుంటే బాగుందనే పెడతారు. వాళ్ళ కామెంట్స్ కూడా లెక్కలోకి వస్తాయి కదా. అక్కడే పప్పులో కాలేసావు. 10 మంది కస్టమర్స్తో నేనే పెట్టిస్తా, అప్పుడేం చేస్తావు? చూడు, ఎదిగే వాళ్ళకి ఎన్ని ఆటంకాలు వచ్చినా అవి ఒక ఎదురు దెబ్బ తగిలేగా తీసేస్తా, పక్కకు పడేస్తారు అంతే తప్ప నువ్వు ఎంతకాలం పెడతావు? ఒక రోజు పెడతావు, 2 రోజులు పెడతావు, వరుసగా పెట్టలేవు కదా. జెన్యూన్ రివ్యూ ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా జెన్యూన్గానే ఇస్తారు, అది తెలుసుకో జ్యోత్స్న అని చెప్పేసి అంటుంది. 150 అని కార్తీక్ అంటాడు. నువ్వు తిన్న ఫుడ్కు బిన్ అని చెప్తాడు. బిల్లు డబ్బులు ఇచ్చి బయలుదేరు అని చెప్పి అంటాడు. నువ్వు ఓడిపోతున్నావనే విషయం నీకు తెలియడం లేదని కార్తీక్తో కోపంగా అంటుంది జ్యోత్స్న. కార్తీక్ గెలుపుకు ఇది తొలి అని దీప అంటుంది. నువ్వు పక్కన ఉండగా కార్తీక్ గెలవలేడని జ్యోత్స్న దెప్పుతుంది. నేను గెలిపించి చూపిస్తానని దీప ఆన్సర్ ఇస్తుంది. కార్తీక్ గెలుపును ఆపడం నీ తరం కాదని దీప అంటుంది. చూస్తా ఎలా మీరు ఈ రెస్టారెంట్ నడుపుతూ ముందుకు వెళ్తారో అది చూస్తా అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.
Hi friends, welcome.